వాడు ఆటగా తీసుకున్నాడో బాధపడి అడుగుతున్నాడో నీకు తెలియదా? తెలుసుగా. వాడు పశ్చాత్తాపడి అడిగాడు అనుకో, క్షమించు. వాడు బాధపడి పశ్చాత్తాపడి అయ్యా నేను తేడా పడ్డాను అన్నాడు అనుకో, పోనీ అను, పో పర్లే పోరా అను. ఇలా మనల్ని క్షమించమని మనకు చెప్పిన ప్రభు ఆయనను క్షమాపణ వేడుకున్నప్పుడు మనల్ని క్షమించడా? చెప్పండి. ఏమన్నా రాసుందా? ఇన్ని మార్ల మట్టుకే బైబిల్లో ఇన్ని మార్ల మట్టుకే దేవుడు నిన్ను క్షమిస్తాడు, తర్వాత నిన్ను క్షమించడని ఒక సంఖ్య ఏమైనా ఉందా? కానీ దేవుడు క్షమించువాడు కదా అని దాన్ని ఆధారంగా తీసుకొని పదే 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 మనం తప్పు పని చేస్తున్నాం అనుకో, తప్పు చేసి ఆటగా దేవునికి వెళ్ళి తిరిగి క్షమించయ్యా అన్నామనుకో, దేవుడు క్షమిస్తాడు. కానీ నువ్వు ఏ పాపంతో ఆటలాడుతున్నావో, అది నిన్ను పట్టుకుంటుంది. నీకు అర్థమైందా? నువ్వు పాము దగ్గరికి పోయి పాము ముందు దానితో ఆడకూడదు. దాని దగ్గరికి పోయి దాని దగ్గర ఆడతా పక్కకు వచ్చి, తండ్రి నేను దాని దగ్గర ఆడకూడదు కానీ ఆడుతున్నాను, ఏమనుకోవాకు, క్షమించు అని మళ్ళీ మరుసటి రోజు పోయి మళ్ళీ దాని ముందు ఆడుతా ఉన్నావు అనుకో, ఆడిన ప్రతిసారి పోయి నువ్వు క్షమించమని అడిగావు అనుకో, ఓకే క్షమిస్తాడు దేవుడు. కానీ ఒక మాట చెప్తాడు, నువ్వు ఆడుతుంది ఏందో తెలుసా అంటాడు. నువ్వు దేంతో ఆడుతున్నావో తెలుసా? ఏం లేదు తండ్రి, నేను ఆడుతున్న సిగరెట్తోనే కదా తండ్రి. అదే చాలు. రేపు రెండు ఊపిరితిత్తులు క్యాన్సర్ వచ్చినప్పుడు నువ్వు తండ్రి కుయ్యో మొర్రో అని మొర్ర పెట్టిందా నీకు ఆన్సర్ రాదు. నువ్వు పశ్చాత్తాపడి బాధపడుతున్నావు కనుక పరలోకానికి తీసుకుంటా, కానీ నీ శరీరం మీద మాత్రం ఆ దెబ్బ పడిద్ది. జాగ్రత్త. ఏమన్నా అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? ఇటు పాము దగ్గరికి పోయి ఆట ఆడతా నువ్వేమనుకోవాకు దేవా అంటే ఆయన ఏమంటాడంటే, ఒరే మెంటలో, ఒరే మెంటల్, నువ్వు పాముతో ఆట ఆడుతా నా దగ్గరికి వచ్చి నన్ను క్షమించు ప్రభు అంటే నా బాధ అంతా దేనికిరా? నువ్వు చస్తావని. నా బాధ అంతా దేనికి? నువ్వు నశిస్తావని, నువ్వు ఎఫెక్ట్ అవుతావని. నువ్వు దాన్ని వదిలేసి నన్ను క్షమించు అనుకుంటూ పోయి మళ్ళీ పాము ముందు ఆడతావు. అది ఆడి ఆడి కొట్టిందనుకో, ఇక మళ్ళీ వచ్చి నా దగ్గర నన్ను క్షమించు అంటానికి నువ్వు ఉండవురా నాయన.
పాపం ఏదైనా, అది సిగరెట్ కావచ్చు, అది మందు కావచ్చు, అది వ్యభిచారం కావచ్చు, అక్రమ సంబంధాలు కావచ్చు, అవినీతి కార్యకలాపాలు కావచ్చు. దేవుడి బాధ అంతా ఏంటంటే, నువ్వేదో అక్రమాలు చేస్తే ఆయనకేదో లాస్ అయిద్దని కాదు, నువ్వు ఎఫెక్ట్ అయితే అది బాధ ఆయనకి. ఎందుకంటే ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. ఆయన హృదయం అంతా నీకేం కాకూడదని, నీకేం కాకూడదు, నువ్వు బాగుండాలి, నీ దేహం బాగుండాలి, నీకు ఇచ్చిన ఆరోగ్యం, నీకు ఇచ్చిన ఆయుష్కాలం అంతా కూడా హెల్తీగా నువ్వు ఉండి ఆయన పిలుపు అందుకో ఆయన దగ్గర చేరాలని. అందుకే ప్రసంగిలు అంటాడు, నీ దేహమును చెరుపు దానిని నీ యొద్ద నుండి తొలగించుకో అని. కాబట్టి ఇంతేనండి, పాపాన్ని గురించి ఎందుకు ఖండిస్తాడంటే అది మనల్ని పట్టుకుంటుంది కాబట్టి, అది మనల్ని నాశనానికి ఈడ్చుకెళ్ళిద్ది కాబట్టి అందుకు కోప్పడతాడు. మీ అబ్బాయి సిగరెట్ తాగితే ఎందుకు కోప్పడతావు నువ్వు? డాడీ తాగితే నా ఊపిరితిత్తు లేకపోయేది, నీకేం డాడీ, నీకేం కావట్లేదుగా అని నువ్వు అంటావా? దానికి తండ్రి ఏమంటాడు? ఒరే నేను చచ్చినా పర్వాలేదు, నువ్వు బాగుండాలిరా, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నా, నేను ప్రేమగల తండ్రిని కాబట్టి నువ్వు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే ఊరుకోను. ఆ సిగరెట్ నీ రెండు ఊపిరితిత్తులకు క్యాన్సర్ జబ్బు రానియక ముందే నీ చెంప పగల కొడతా నేను. ఆ సిగరెట్ తెగ తాగుతున్నావు కదా సిగరెట్, ఆ సిగరెట్ నీ రెండు ఊపిరితిత్తులను నాశనం చేయకముందే నీ చెంప పగల కొట్టాలి నేను, లేకపోతే సస్తావు నువ్వు. ఇప్పుడు చెప్పండి, పాపాన్ని ఖండించాలా లేదా దేవుడు? కుమారుడా, నువ్వు సిగరెట్ తాగు, మందు తాగు, విచ్చలవిడిగా తిరుగు, I love you my son, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు ఎట్లనైనా ఊరేగు, నీకు ఏ నొప్పి కలిగించను, ఎంజాయ్ అన్నాడు అనుకోడు. అసలు తండ్రేనా వాడు? అసలు తండ్రేనా? వాడికి అసలు ప్రేమ ఉందా? ప్రేమ ఉంటే ప్రేమ ఏం చేసిద్ది? శిక్షించిద్ది. అందుకే స్పష్టంగా రాయించాడు హెబ్రీ పత్రికలో, ప్రకటన గ్రంథంలో కూడా. హెబ్రీ పత్రికలో అంటాడు, తండ్రి శిక్షించని కుమారులు ఎవరు? దేవుడు మిమ్మల్ని కుమారులుగా కుమార్తెలుగా చూస్తున్నాడు అంటాడు. అలాగే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనంలో ఏమన్నాడు? నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను అంటాడు. ఎందుకు? డాడీ మనం అక్రమమైన క్రియలు చేసినప్పుడు లాగి ఒక లెంపకాయ ఇవ్వకపోతే వాడు మన డాడీ కాదు, లేదా వాడు సోది డాడీ. స్తోత్రం. సరైన డాడీ ఏం చేస్తాడు? నువ్వు కొడతావు కొట్టవా?
ఛీ, నన్ను దెబ్బ కొట్టావు, నువ్వు ప్రేమ లేనోడివి నువ్వు అంటావా? నీ కొడుకు అన్నాడు అనుకో, నువ్వు నీ తండ్రిని అన్నావు అనుకో, నువ్వేదో తప్పు చేస్తున్నావు, నీ తండ్రి కొట్టాడు, ఛీ నన్ను కొట్టావు నువ్వు, నువ్వు నిజంగా ప్రేమ గలడు అయితే కొడతావా అంటే తండ్రి ఏమంటాడు? ఒరేదవా, ఒరేదవా, నా ఎదవా, నీ తండ్రిని కాబట్టే, నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టే తన్నే. నువ్వు నాశనం అయిపోవాలనుకుంటే నిన్ను తన్ననురా, ముద్దు పెట్టి పంపిస్తా పోరా సావు అని. నువ్వు అలా నాశనం కాకూడదని నిన్ను కొడుతున్నా బిడ్డ అంటాడు. బైబిల్లో చెప్పాడు, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నా. ప్రేమగా చెప్తాడు. బా వినండి అయ్యా మాస్టర్లు, మాస్టర్లు వినండి బాగా. ప్రేమగా చెప్తాడు, వద్దు బేటా అని. ఆయన ఒప్పుకున్నప్పుడు క్షమించా, నేను క్షమించారా నాయనా, నువ్వు క్షమించా, కానీ నువ్వు మళ్ళీ మళ్ళీ అదే చేస్తే నిన్ను నాశనం చేసిద్దిరా, అది నీకు తెలియదురా, నా మాటినయ్యా. ఆ సొదేమో మనకి వినపడి సావదు. అంతేనండి. అందుకే దేవుడు గద్దించినా కోపగించినా, ఎందుకంటే మనకు నష్టం కలగకూడదని. ఆయన నిజంగా మనల్ని ప్రేమిస్తున్నాడు, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కనుక ఆయన కోప్పడినా న్యాయం ఉంది. అయితే ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఒప్పుకున్నప్పుడు, క్షమాపణ కోరినప్పుడు వదిలేస్తాడు. వదిలేసి హెచ్చరికిస్తాడు. అదేమంటే వచ్చి కూర్చొని ఏడుస్తావు, సరే పో, వదిలేసాలే పో, ఆ కేసు రాయట్లేదు. కానీ నువ్వు అది మళ్ళీ చేసావంటే నిన్ను పట్టుకుంటుంది, నాకు సంబంధం లేదు, నీ ఇష్టం, నువ్వు తన్నులు తింటావు. లేదు నాయన, ఇంకోసారి నేను అట్లా చేయను ప్రభువా, నిజంగా నేను మార్పు చెందానయ్యా, నాకు వద్దు అట్లాంటి జీవితం. రైట్, పో పో, ఇప్పుడు నువ్వు నా బిడ్డవి, నిన్ను నేను కడిగేశాను, శుభ్రం చేశాను, లే, ఇబ్బంది పడవాలి. అప్పుడు లేచి నువ్వు ఆరాధించినప్పుడు సందేహం లేదు, అనుమానం లేదు, పరిశుద్ధాత్మ ఖచ్చితంగా నీ మీదకి వస్తాడు.